కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండవ అధికరణంలో 11వ అధ్యాయంలో చందనములు అందులో 77 నుంచి తెలుసుకోబోదాం. బీసీయు మహాబీసీయు ద్వాదశ గ్రామములకు చెందినవి. బీసీ అవ్యక్తమైన రంగును రోమములు గలది లేదా చిత్రమైనది. మహాబీసీ మోటుగాను ప్రాయికముగా తేలిగాను ఉన్నట్టుది. ఈ రెండును 12 అంగములు పొడవుగలవి. శ్యామిక కలక కదలి చంద్రోత్తర శాఖలు అను చర్మములో ఆరోప ప్రాంతములోని శ్యామిక కపిలవర్ణమును చిత్రితమైన వచ్చును కలిగినట్టు. కాళిక కపిలవర్ణము పావురాము వర్ణమును కలిగిన. ఈ రెండు 8 అంగముల పొడవు కలిగి ఉండను. కదిలి మోటుగాను హస్తము పొడవగలదిగాను ఉండను. చంద్ర చిత్రమైన కదిలియు చంద్రోత్తర శాఖల పొడవు కదిలి పొడవులో మూడవ వంతు. అది గుండ్రని మచ్చలతోనూ జింక చర్మంలో సహజముగా కనిపించు మూడల వంటి మూడలతోనూ చిత్రమైన ఉండను. సారరము చీనసి శ్యాములి చర్మములు బాహ్లవ దేశమునకు చెందినవి. సారము పొడవు 36 అంగములు. దాని రంగు కాటుక రంగు. చీనిసి రంగు ఎర్రని నలుపు లేతనంబు శాసములు గోధుమ వర్ణములు గలది. సాతిన నలతోల వృత్తపృచ్ఛ చర్మములు ఓద్ర దేశమునకు చెందిన సాతి రంగు కలవి నలుపు నలతోల రెల్లు రంగుతో కూడినవి. వృత్తపృచ్చి కపిల వర్ణము కలది. ఇవి చర్మజాతులు. చర్మజాతుల్లో మృదుమైనవి, నున్నవైనవి, బహుళ రోమములు గలవి శ్రేష్టములు. రంగు అద్దుకొనుట, పూర్తి రంగు అద్దుట, కొంత భాగము మాత్రమే రంగు అద్దుట, సూదితో కుట్టుట, చిత్రించిన చేత ముక్కలను కలుపుట, దారమును వదిలివేయుట ఇవి ఉన్ని సరుకుల లక్షణము. కంబళము, కౌచపకము, కులమితిక్క, సౌమితకము, తురగాస్తరణము, వర్ణకము, తలచికము, వారావరణము, పరిస్తోతము, సమంత్రబద్ధకము ఇవి విధములుగా అవికములు. జారిపోవునట్లు తడిసినట్లు ఆగుబడినవి నున్నవి మృదువైనవి శ్రేష్టములు. 8 8 పొడుగు పేకలతో నేసిన నల్లభృంగిస వర్షమును నివారించు అపసారికము. ఇవి నేపాళమున తయారగునట్టు. సంపుటిక, చతురస్రిక, లంబర, కటవానక, ప్రావరక, సత్తలికము అనునవి మృగ రోమముల నుండి తయారగుచున్నట్టు. వంగదేశపు దూకులను తెల్లగాను నున్నగాను ఉండుట, పుండ్రక దేశము దూకము నల్లగా మణివలె నునుపుగాను ఉండున. సువర్ణ కుడ్యమును తయారైనట్టిది సూర్యవర్ణముగాను మణివలె నున్నగాను నీటి నేతగాను చతురస్రపు నేతగాను మిశ్రమ నేతమును ఉండును. వీటిలో ఒక పోగు, 1.5 పోగులు, 2, 3, 4 పోగులు అను భేదములు కూడిన నేతలు ఉన్నవి. దీని నుండి కాశీ పుండ్రకములలో నేయు క్షామములను గురించి గ్రహించున్నది. పత్రోని అనుపుట్ట మగధ పుండ్ర సువర్ణ కుడ్యముల నుండి వచ్చుచున్నది. నాగవృక్షము, లించుకము, బకులము, వటము దీనిని జన్మస్థానము. నాగవృక్షము నుండి తయారగు దాని రంగు, లికుచము నుండి తయారగు దాని రంగు గోధుమ వర్ణము, బకులము రంగు తెలుపు, తక్కిన దాని రంగు వెన్ను రంగు. వీటిలో సువర్ణ కుడ్యము తయారైన శ్రేష్టము. దీని నుండి చీనా దేశంలో తయారగు కౌశేయము, చీనపుట్టములు అను వాని గురించి గ్రహించినది. మధుర అపరాంతము, కళింగము, కాశ, వంగము, వత్సము, మహ్యము, మహిషము ఈ దేశంలో నూలు వస్త్రము శ్రేష్టములు. 116, 17. కావున ఇవి గాక తక్కిన రత్నములు ప్రమాణము, మూల్యము, లక్షణములు, జాతి, రూపము, నిదానము, దాచుట, వాటి నుండి కొత్త వస్తువులను తయారు చేయుట, పాత.